మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరి అప్పుల బాధ నుండి బయటపడాలంటే లవంగాలతో ఇలా పూజ చేయండి. ఆ పూజ ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కొన్ని లవంగాలను తీసుకుని ఆ లవంగాలపైన చిన్న తల ఉంటుంది. మరి ఆ తలను పొడి చేయకుండా చక్కగా తీయండి. వాటిని కప్పులో వేసుకుని ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామి పూజ చేస్తున్న సమయంలో స్వామివారికి ప్రసాదంగా పానకం పెడతాం. అయితే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని లవంగాల తలలను మరియు చిటికెడు పసుపు వేయాలి. ఆ ద్రవాన్ని స్వామివారికి ప్రసాదంగా పెట్టండి. ఆ తర్వాత ఆ ద్రవాన్ని తీర్థంగా తీసుకోండి. ఇలా నలభై ఒక్క రోజులు ఇలా చేశారంటే ఎంత పెద్ద రుణ బాధలైనా తీరిపోతాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.